గోపాల్పేట కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా ఏలే పోగుల సువర్ణ ఆంజనేయులు ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు.
సార్, మా కొడుకు నా కొడుకు జాబ్ వచ్చింది సార్. అది అగ్నివీరలో, అగ్నివీర. ఆర్మీలో జాబ్ వచ్చింది. మొన్న దాంట్లో.
ఫోటో తీయ.
మరి.
అందరు నైట్ నైట్ ఫోటోలు దిగుతున్నాం.
ఇక్కడ
ఓటేయండి. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నేను సరేనా?
ఇక్కడ మలపండి.
నన్ను గెలిపించండి. నమస్కారం అండి. నా పేరు సువర్ణ. సర్పంచ్ అభ్యర్థిగా గోపాల్పేట గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిగా సర్పంచ్ పదవికి పోటీ చేయడం జరుగుతుంది. నేను స్టూడెంట్, అంటే చదువుకున్నప్పటి నుంచి కూడా నేను ఉద్యమంలోనే పనిచేస్తున్నా కాబట్టి గోపాల్పేట గ్రామ ప్రజల సమస్యల గురించి నాకు తెలుసు. కాబట్టి ఆ సమస్యల కోసం చదువుకున్న యువత ముందుకు వస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నేను ఈ పార్టీ నుంచి సర్పంచ్ పదవికి పోటీ చేయడం జరుగుతుంది. ఈ గోపాల్పేట గ్రామంలో మేము తిరుగుతున్న సందర్భంలో చాలా మంది ఏం చెప్తున్నారంటే మాకు పింఛన్ రావాలని చెప్తున్నారు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలని చెప్తున్నారు. ఖచ్చితంగా మనం చాలా మందికి కూడా ఇందిరమ్మ ఇండ్లు ఆల్రెడీ వచ్చినాయి, కట్టిస్తున్నారు. కొంతమందికి ఏంటంటే పింఛన్లు ఇంకా ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి మనకు పింఛన్ రాలేదు. అదేవిధంగా పింఛన్లు కూడా ఇప్పిస్తామని చెప్తున్నాము. అందుకని మనం గ్రామ సర్పంచ్గా నన్ను గెలిపించుకుంటే ఈ మనం పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది కాబట్టి మనం ఖచ్చితంగా మన గ్రామానికి కావాల్సినటువంటి నిధులను తీసుకొచ్చుకొని మనకు కావాల్సినటువంటి అభివృద్ధి పనులు చేపట్టడానికి, అదేవిధంగా మురికి కాలువలు కానీ, తర్వాత రోడ్డు కానీ, తర్వాత కరెంటు కానీ, స్తంభాలు కానీ, నీటి ఫెసిలిటీస్ కానీ, ఇవన్నీ కూడా మనం సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ఇవన్నీ మన గవర్నమెంట్ నుంచి కొట్లాడి తెచ్చుకోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థిగా అయినటువంటి సువర్ణ అని నన్ను సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించాలని కోరుకుంటూ thank you.
మన రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు మేఘారెడ్డి గారు, అదేవిధంగా జిల్లాల చిన్నారెడ్డి గారు, మరి శివసేనారెడ్డి గారి వీళ్ళందరూ కూడా కలిసి మరి బలపరిచినటువంటి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థిగా మన ముందుకు వచ్చినటువంటి సువర్ణ గారిని గెలిపించవలసిందిగా ఈ గోపాల్పేట గ్రామ ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే మనకు అనేకమైన సంక్షేమ పథకాలు ఈరోజు అటు కాంగ్రెస్ ప్రభుత్వము చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈ గోపాల్పేట గ్రామానికి కూడా అటు ఎస్సీ కాలనీలో దాదాపు ఒక 40 లక్షల రూపాయలతో అభివృద్ధి పనులు, సీసీ రోడ్డు కానీ, సైడ్ డ్రైనేజ్ కానీ, అదేవిధంగా ఇక్కడ కస్తూర్బా స్కూల్లో సంబంధించిన సమస్యల మీద కూడా లక్షలాది రూపాయలు కేటాయించడం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా బీసీ కాలనీలో కూడా దాదాపుగా 13-14 లక్షల రూపాయలు కూడా ఈరోజు సీసీ రోడ్లు కానీ మిగతా మౌలిక వసతులకు ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కూడా దాదాపుగా 100 ఇండ్లు, దాంట్లో 40 బేస్మెంట్ కూడా ఇప్పటికే అయినాయి. మరి మరింతమంది ఎవరైనా అర్హులు ఉంటే కూడా వాళ్ళకు కూడా
బేస్మెంట్ ఉంది.
అవును,
60 ఇండ్లు కడుతున్నారు.
ఈ గ్రామానికి సంబంధించిన మౌలిక వసతులు కానీ సంక్షేమ పథకాలు కానీ పెద్ద ఎత్తున అందడానికి అవకాశం ఉంటుంది మన సువర్ణ గారిని గెలిపిస్తే. కనుక ఈ గ్రామ ప్రజలకు నేను చేసే విజ్ఞప్తి ఏమంటే, మనం అటు ప్రభుత్వము అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం కనుక కాంగ్రెస్ ప్రభుత్వం కానీ అటు కాంగ్రెస్ నాయకత్వం బలపరిచినటువంటి సువర్ణ గారిని గెలిపిస్తే ఈ గ్రామం మరింతగా అభివృద్ధి పథంలోకి వెళ్ళే అవకాశం ఉందని తెలియజేసుకుంటూ ఈ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. తప్పకుండా మీ అందరూ కూడా ఈ సువర్ణ గారిని గెలిపించి ఈ గ్రామాభివృద్ధికి తోడ్పడవలసిందిగా గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.